హలో siddipet పీపుల్, మన Roopa Sree selections లో ఆషాఢం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అవేంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ 149 రూపీస్కే ఒక టాప్ ఇస్తున్నారు. ఎంత బాగున్నాయో కదా, కలెక్షన్స్ మాత్రం అదిరిపోయినాయి. అలాగే 999 రూపీస్కి త్రీ టాప్స్ ఇస్తున్నారు. కలర్ చార్ట్ చూడండి, ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ ₹1999 బిల్ చేస్తే ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఫ్రీగా ఇస్తున్నారు. ₹249 పెట్టి ఒక టాప్ కొంటే ఒక చున్నీ ఫ్రీగా ఇస్తున్నారు. ఇవి చూడండి, 599 రూపీస్కే ఫోర్ నైటీస్ ఇస్తున్నారు. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ 149 రూపీస్కి రెండు షైనింగ్ లెగ్గిన్స్ ఇస్తున్నారు. పైన ఉన్న కిడ్స్ సెక్షన్లో చూడండి, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. ఇక్కడ ఏ డ్రెస్ తీసుకున్నా జస్ట్ 129 రూపీస్కే ఇస్తున్నారు. జీన్స్ అయినా, షర్ట్స్ అయినా, ఫ్రాక్స్ అయినా, ఇందులో ఏ ఐటమ్ అయినా తీసుకోండి, జస్ట్ 129 రూపీస్ మాత్రమే. అంతేకాకుండా ఇక్కడ ఫ్యాన్సీ టాప్స్ కూడా దొరుకుతాయి. ఇంకెందుకు లేట్? ఈ వీడియో సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి siddipet పాత బస్ స్టాండ్ నుండి మెదక్ రోడ్లోకి వెళ్తుండగా గోల్డెన్ బేకరీకి ఆపోజిట్లో ఉన్న గలీలోకి పోతే లెఫ్ట్ సైడ్లోనే Roopa Sree selections అయితే కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన siddipet sinnollu పేజ్ని ఫాలో అవ్వండి.